ఒక బోయవాడు, ఒక పక్షి.
హ్మ్.
ఈ పక్షి బోయవాడికి చిక్కకూడదు అనేటువంటి దాని ప్రయత్నం.
హ్మ్.
ఈ బోయవాడేమో దానికి కావాలి.
హ్మ్.
ప్రొద్దు నుంచి వేటకు వెళ్ళాడు వేటగాడు. వెళ్ళి దాన్ని వేటాడాలి వేటాడాలని చూస్తూ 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 ఉన్నాడు. ఎక్కడ దొరకటల్లా. అది ఒక చెట్టు తొర్రలో ఇరుక్కుంది. లోపలికి పోయి చిన్న గూళ్ళు లాగుంటాయి కదా, ఆ చెట్టు తొర్రలో ఇరుక్కుంది.
నా.
అది బయటికి రావాలి, దాన్ని వేటాడాలి.
హ్మ్.
ఇదే వీడి పని. ఇక కూర్చున్నాడు వీడు, అంతకంటే పంతం. అదేమో ప్రాణరక్షణ కోసం లోపల భయంగా కూర్చుంది. వీడేమో దాన్ని ఎట్లయినా సరే దాన్ని కొట్టాలి, దాన్ని పట్టుకోవాలి అనేటువంటి ఒక కఠినమైనటువంటి దీక్షతో వీడు కూర్చున్నాడు.
హ్మ్.
సాయంత్రం అవుతుంది, రాత్రి అవుతుంది, అది బయటికి రాదు, వీడు నిద్రపోడు. అది బయటికి రాదు, వీడు నిద్రపోడు. ఆ రోజంతా ఆహారం మానేశాడు, నిద్ర మానేశాడు.
హ్మ్.
దాంతో తెల్లవారిపోయింది.
హ్మ్.
ఆ రోజే శివరాత్రి. దీంతో వాళ్ళిద్దరికి మరణానంతరం శివదూతలు వచ్చారట తీసుకెళ్ళడానికి.
హ్మ్.
దేనికోసం? వాడెక్కడ వేటాడుతో అని భయంతో ఇది కూడా నిద్రపోకుండా, ఏమీ తినకుండా, బయటికి ఆహారానికి వెళ్లకుండా ఆ గూట్లోనే కూర్చొని అట్లా అని గుడ్లప్ప చెప్పుకొని చూస్తూ ఉంది, ఉపవాసం చేస్తూ నిద్ర లేకుండా.
ఉపవాసం చేస్తున్నారు.
అది ఎప్పుడు బయటకు వస్తే అప్పుడు కొడతామని చెప్పి వీడు కూడా అంతే దానికోసం వేటాడాలని చెప్పి ఏమీ తినకుండా దాని మీద దీక్షతో కూర్చొని ఉన్నాడు వీడు. కారణం ఏదైనా సరే, ఎవరి ప్రాణ రక్షణ కోసమైనా వీడికి భక్షణ కోసమైనా సరే, వాళ్ళిద్దరూ రాత్రి పగలు ఏమీ తినకుండా జాగారం చేశారు కాబట్టి మరణానంతరం వీరికి కైవల్యం పొందారు.
హ్మ్.
శివదూతలు వచ్చి తీసుకుని వెళ్ళారట వీళ్ళిద్దరినీ కూడా. అంటే మనకి తెలిసి తెలియక చేసినటువంటి ఉపవాసాల వల్ల, జాగరణ వల్లనే అంత ఫలితం వస్తే, అన్నీ తెలిసినటువంటి బుద్ధి తెలిసినటువంటి మనం భగవంతుడి మీద భక్తితో జాగరణ కానీ ఉపవాసం కానీ చేస్తే ఇంకెంత భక్తి కలుగుతుంది, ఎంత పరమేశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది మనకి.